Welcome to ETV. నేను మీ నిర్మల. మరి ఇప్పటి వరకు కూడా గత ఒక వారం రోజులుగా సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చాలా వైరల్ అయి చక్కర్లు కొడుతూ ఉంది. మరి అదేదో కాదు, నిమిషప్రియ. నిమిషప్రియ కేసు విషయానికి వస్తే నిమిషప్రియకు ఉరి శిక్ష విధించడమైంది. యెమెన్ దేశం కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను ఒక కేసులో అక్కడ దుబాయ్లో ఇరుక్కోవడం జరిగింది. ఆ దుబాయ్లో ఉన్న అంటే ఒక కేసు పరంగా కూడా తను నిందితురాలుగా ముద్రించబడింది. ఎక్కడ అంటే తన వ్యాపార భాగస్వామిని తను హత్య చేయడం పట్ల కూడా ఆ కేసులో తను ఒక నిందితురాలుగా పరిగణలోకి తీసుకున్నప్పటికీ తనకు ఉరి శిక్షను కూడా విధించడం జరిగింది యెమెన్ దేశం అని కూడా చెప్పొచ్చు. కానీ మొన్న ఈ అంశం పైన ఉరి శిక్ష అమలవుతుంది అని తెలిసిన వెంటనే అన్ని రాష్ట్రాలు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి నిమిషప్రియకు ఉరి తప్పదా అంటూ చాలా కామెంట్లు రావడం జరిగింది. చాలా విధాలుగా కూడా కామెంట్ సెక్షన్లో చాలామంది ప్రజలు కూడా ట్యాగ్ చేస్తూ పెట్టడం జరిగింది. మరి నిమిషప్రియను ఎలా రక్షించడము, నిమిషప్రియకు ఉరి శిక్ష తప్పట్లేదు, నిమిషప్రియ ఇక నిందితురాలని కఠినంగా తేల్చేసినందున ఉరిశిక్ష నమోదు చేసిన అంటే అమలు చేస్తారా అనే విధంగా కూడా ఒక్కొక్క క్షణం నిజంగా ఉత్కంఠంగా మారిపోయి జరుగుతుందా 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 అనే కోణంలో ప్రజలందరూ కూడా ఒక క్యూరియాసిటీ మొదలైందని కూడా చెప్పొచ్చు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మరి జూలై 16వ తేదీకి ఖరారు చేశారు. జూలై 16న మరికొద్ది గంటల్లో ఆ నిమిషప్రియను ఉరి తీయబోతుంది చట్టం అని తెలిసిన తర్వాత ఆ మరికొద్ది క్షణాల్లోనే అంటే మరికొద్ది గంటల్లో అమలయ్యే ఆ క్షణంలోనే యెమెన్ దేశము మరి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఉరి శిక్షను మాత్రం రద్దు చేయడం జరిగింది. ఎందుకు జరిగింది అంటే ఇక్కడ చాలామంది సంతోషపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మ ఒక ఆ మహిళకి ఉరి శిక్ష అనేది అమలు చేయకుండా ఆపారు అని. కానీ ఎవరినైతే తను తన భాగస్వామి వ్యాపార భాగస్వామిని హత్య కేసులో మరి నిందితురాలుగా మిగిలింది కదా, ఈ వ్యాపార భాగస్వామి కుటుంబం ఉంటారు కదా, హత్యకు గురైనటువంటి ఆ హత్యకు గురైనటువంటి వ్యక్తి ఆ కుటుంబంతో చర్చలు జరిపింది యెమెన్ ప్రభుత్వం అని కూడా చెప్పొచ్చు. చర్చలు జరిపిన తర్వాతే ఆ చర్చలను దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులు ఆ సభ్యులు మాట్లాడిన మాటలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అవన్నీ పరిగణలోకి తీసుకొని మరి ప్రస్తుతం అయితే ఆ నిమిషప్రియ మరణ శిక్షను వాయిదా వేయడం కూడా జరిగింది. ఇప్పుడైతే గట్టిగా కూడా మనకు దేశవ్యాప్తంగా అంటే మొత్తం కూడా సెంట్రల్ లెవెల్లో కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నిమిషప్రియని విడుదల చేసి తీసుకొని రావాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఎందుకు మరి ఇంకా ఆ అవకాశం రావట్లేదు, తనని ఎందుకు పంపించడం లేదు అనే వివరాల్లోకి పూర్తిగా వెళ్తే, ఎందుకంటే ఇంకో విషయం కూడా కేఏ పాల్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరి వల్ల కాదు కదా అంటే రాష్ట్రాల వల్ల ఇప్పుడు అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా తనని తీసుకురావడానికి చర్చల్లో కూర్చోవడానికి కూడా అక్కడ అనుమతి లేనంతగా ఇది జరుగుతుంది. కాబట్టి కేఏ పాల్ అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. నేను రక్షించి తీసుకురాగలను నిమిషప్రియను, కాకపోతే నరేంద్ర మోడీ నాతో చర్చలు జరిపించాలి, జరిపించిన అనంతరం ఆయన సహకారాలు నాకు అందిస్తే నేను ఖచ్చితంగా నిమిషప్రియని విడుదల చేసుకొని తీసుకొని వస్తాను అని చెప్పేసి కేఏ పాల్ అయితే ఘాటు వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఆయన ఎంతవరకు ప్రయత్నం చేయగలరు, మరి కేంద్రం ఎంతవరకు ముందుకు అడిగేస్తుంది అనే విషయాల్లో కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అవి కూడా మరి కేఏ పాల్ మాటలు కూడా మీకు వినిపిస్తాను. కేరళ రాష్ట్రానికి చెందిన నిమిషప్రియకు యెమెన్ దేశము మరణ శిక్ష విధించిన సంగతి తెలిసిందే. అయితే యెమెన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనుంది. ఈ క్రమంలో యెమెన్ కేరళ నర్సు నిమిష ఉరి శిక్షను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. యెమెన్లో కేరళ నర్సు నిమిష ఉరిశిక్ష వాయిదా పడింది. జూలై 16న ఆమెకు ఉరిశిక్ష అమలు చేయాల్సి ఉంది. తన వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో నిమిషకు యెమెన్ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ క్రమంలో చర్చల నేపథ్యంలో యెమెన్ చివరి క్షణంలో కేరళ నర్సు నిమిష ఉరిశిక్షను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. నిమిషప్రియ విడుదల కోసం కంఠాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం చేసుకున్నందుకు యాక్షన్ కౌన్సిలింగ్ కృతజ్ఞతలు తెలిపింది. కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లింయార్ చర్చలు ప్రారంభమయ్యాయి. గిరిజన నాయకులు, తలాల్ బంధువులు, లీగల్ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు చర్చలలో పాల్గొన్నారు. ఈ చర్చలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే నిమిషాన్ని కాపాడడానికి కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. చివరి క్షణంలో కూడా ఉరి శిక్షను ఆపాలని కేంద్రం యెమెన్ ప్రభుత్వాన్ని కోరింది. బాధితుడు కుటుంబానికి 11 కోట్ల బ్లడ్ మనీ ఇచ్చేందుకు ఒప్పందం కుదిరినట్టు చెబుతున్నారు. చివరి క్షణంలో ఉరి శిక్షను వాయిదా వేయడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఏం జరిగింది? 2017లో తన యెమెన్ వ్యాపార భాగస్వామి తలాల్ అబ్దుల్ మహదీని హత్య చేసిన కేసులో యెమెన్లో ఉరిశిక్షని ఎదుర్కొంటోంది నిమిషప్రియ. తన పాస్పోర్ట్ను అతని దగ్గర నుంచి తిరిగి పొందడానికి తలాల్ అబ్దుల్ మహదీకి ఇచ్చిన మత్తు అధిక మోతాదు కావడం వల్ల అతడు చనిపోయాడని పేర్కొన్నారు. నిమిషప్రియను ఉరిశిక్ష నుండి కాపాడడానికి బాధితురాలి కుటుంబానికి బ్లడ్ మనీ చెల్లించే అంశాన్ని పరిశీలించాలని యెమెన్లో షరియా చట్టం ప్రకారం ఈ నిబంధన అనుమతించబడిందని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. నిమిషప్రియను కాపాడేందుకు బాధితురాలి కుటుంబానికి 1 మిలియన్ బ్లడ్ మనీగా ప్రియ కుటుంబానికి అందించేందుకు ప్రియ కుటుంబం అందించేందుకు సిద్ధమయ్యింది. కేరళ పాలక్కాడ్ జిల్లాకు చెందిన 38 ఏళ్ల నర్సు నిమిషప్రియ 2011లో ఉపాధి కోసం యెమెన్ వెళ్లారు. 2014లో యెమెన్లో యుద్ధం కారణంగా భారతదేశానికి తిరిగి వచ్చారు. నిమిషప్రియ భర్త, కుమార్తె తన కుటుంబాన్ని పోషించుకోవడానికి యెమెన్లో ఉండిపోయారు. నిమిష యెమెన్ చట్ట ప్రకారం అక్కడ క్లినిక్ తెరవాలి అనుకుంటే యెమెన్ జాతీయుడితో భాగస్వామ్యం కుదుర్చుకోవాలి. దీంతో తలాల్ అబ్దు మహమ్మద్తో వ్యాపారం ప్రారంభించిన నిమిషప్రియ తనను పెళ్లి చేసుకున్నట్టు తప్పుడు పత్రాలను సృష్టించి పాస్పోర్టును నిలిపివేశాడని, ఆమెను సంవత్సరాల తరబడి శారీరకంగా వేధించాడని, ఆర్థిక దోపిడీకి పదే పదే బెదిరింపులకు గురి చేశాడని ఆరోపించారు. నిమిషప్రియ 2017లో తన పాస్పోర్ట్ను లాక్కొని యెమెన్ను విడిచి వెళ్లాలనే లక్ష్యంతో మహమ్మద్ని మత్తులో పడేయడానికి ప్రయత్నించింది నిమిష. కానీ మత్తు మోతాదు మించి చనిపోయాడు అలాల్ అబ్దో మహమ్మది. ఓకే, తలాల్ అబ్దో మహమ్మద్ శరీరాన్ని ముక్కలు చేసి పారవేసినట్టు నిమిషని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఓకే, ఈ కేసులో 2020లో ప్రియాకు మరణశిక్ష విధించి యెమెన్ న్యాయస్థానం ప్రియా మరణశిక్షను 2023లో సమర్థించింది. హౌతిలా సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిలింగ్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఆమెకు మరణశిక్షను విధించినప్పటికీ కూడా, ఎందుకంటే మరి భాగస్వామిగా, వ్యాపార భాగస్వామిగా ఉన్న అతను నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంది అని చెప్పేసి కూడా తను నకిలీ పాస్పోర్ట్ని, నకిలీ ఫొటోస్ను కూడా క్రియేట్ చేశాడు అని చెప్పేసి ఆమె ఆరోపించడం కూడా జరిగింది. ఆ ప్రయత్నం అంటే తన నుంచి పారిపోయి మళ్ళీ మన ఇండియాకి రావడానికే తను ప్రయత్నించడంలో తనకి ఒక మత్తు మందును ఇయ్యడము, అది ఎక్కువైపోవడము, ఇదంతా తెలిసింది అందరికీ కూడా. అప్పుడు తను మత్తు మందు ఎక్కువైపోయి చనిపోవడంతో తనని ఎలా మాయం చేయాలనే ఇదితోటి కూడా తను ఆ ప్రయత్నంలోనే భాగంగా తనను ముక్కలుగా చేసి పడేసినట్టుగా పోలీసులు తేల్చడం కూడా జరిగింది. అందుకే తనకు ఉరి శిక్షను వేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కుటుంబ సభ్యులతో చర్చ జరిపిన తర్వాత దాదాపు 11 కోట్ల రూపాయలు వాళ్ళు సమర్పించుకోవాలి బ్లడ్ మనీ. అలా సమర్పించుకుంటేనే ఆమెకు ఉరిశిక్ష రద్దు చేయాలి అనే విధంగా కూడా తన గిరిజన నాయక సంస్థలు కూడా అలాగే కుటుంబ సభ్యులు కూడా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు చూస్తే నిమిషప్రియ ఏంటి అంటే తనకంత డబ్బు లేదు.
తను ఒక పేద కుటుంబం నుంచి వచ్చింది, బ్రతుకు తెరువు కోసమే అక్కడికి యెమెన్ దేశానికి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇవ్వడానికి చర్చల్లో కూర్చున్నారు అంటున్నారు. కానీ అంత డబ్బు మా దగ్గర లేదు అంటున్నారు ఇప్పుడు కుటుంబ సభ్యులు, మేము సమర్పించుకోలేము అంటున్నారు. కానీ నిమిషప్రియను సురక్షితంగా తీసుకురావడానికి, విడిపించడానికి కేంద్ర ప్రభుత్వాలు మాత్రం చర్చల్లో దిగారు. మరి ఆ చర్చలు ఫలించబోతున్నాయా అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. అదే విధంగా కూడా ఇంకొక విషయం మీకు చూపిస్తాను.
ఏడ్చుకున్నాం కదా, ప్రార్థన చేశాం కదా, మీరందరూ ప్రార్థించారు. ముస్లిం లీడర్స్, మీరు అక్కడ ఉన్న క్రిస్టియన్ లీడర్స్, హిందూ లీడర్స్ అందరూ ప్రార్థించారు నిమిష ప్రాణాన్ని కాపాడడం కొరకు. అలాగే అనేక ప్రాణాలు మనం కాపాడాలి, ఇది ఒకటే కాదు. కానీ దీని ప్రాముఖ్యత ఏంటి అన్నది తర్వాత మీకు అర్థమవుతుంది. ఇది ఎట్లా జరిగింది అన్నది మీకు తర్వాత అర్థమవుతుంది, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆ కుటుంబాన్ని అందరికీ నేను వందనాలు చెప్తున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు, మీరే కానీ ఇది హైలైట్ చేయకపోతే నాకు తెలియకపో, అసలు నాకు తెలిసిందే ఢిల్లీలో ఒక సీనియర్ మోస్ట్ మన తెలుగు మీడియా మిత్రుల ద్వారా. వారు చెప్పిన తర్వాత అయ్యో ఎంత అన్యాయమా, ఇన్ని సంవత్సరాల తన జైల్లో ఉంది, ఎవరు ఏమీ చేయలేకపోయారా, కోర్టులు ఏమి చేయలేకపోయా, అయితే దేవుడా నువ్వు చేయగలవు కదా, నాకు ఎంత మంచి సంబంధాలు మీరు ఇచ్చారని.
చూసాం కదా మరి నిమిషప్రియ విషయంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏంటి అనేది కూడా మరి చర్చనీయాంశంగా మారింది రెండు దేశాల్లో అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు మన భారతదేశం విషయంలో కూడా మన రాష్ట్రం అంటే మన దేశం అమ్మాయిని మనం కాపాడుకోవాలి.
Masters, 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.